Hi friends, welcome to Sangeetha kitchen and vlogs. ఇప్పుడు నేను సకినాలు చేయబోతున్నాం. ఎలా చేస్తాం ఏంటి అన్నది కూడా మొత్తం ప్రాసెస్ వీడియో తీస్తాము, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా స్టార్ట్ చేస్తాను. ఇక్కడ పిండి ఆల్రెడీ పట్టించి తీసుకొచ్చామన్నమాట. టూ కేజెస్ నువ్వులు ఎట్లున్నాయేమో చూసిరా. ఏ ఎడిపోతున్నావు
షీరో.
నువ్వు పైన చేయలే నేను ఎప్పుడు.
ఉమ్.
ఇదిగో అక్క.
దానికి కూడా రెండు వందలు.
అవునా? తక్కువ మంచిది.
ఇక్కడ నువ్వుల వరకు దగ్గరలో తీయన్న చాలు కదా, ఎక్కువైతే.
మీలో సకినాలు ఎంతమందికి ఇష్టమండి? ఎంతమందికి చుట్టనీకి వస్తుంది? మనకు సంక్రాంతి అంటే సకినాలు చుడుతుంటే నిజంగా చెప్తున్నాను కదా, ఆ ఫీలింగ్ అలాగుంటుంది, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి చుట్టనీకి వస్తుంది సకినాలు చుట్టడము? మనం మిషన్స్తో చేసిన దానికంటే కూడా మనం ఇతర చేతితో చుడుతూనే ఆ థ్రిల్లింగ్ బాగుంటుంది, ఆ ఫీలింగ్ కూడా బాగుంటుంది. నాకైతే ఇలా సంక్రాంతికి ఇలా చేయడం చాలా ఇష్టం. మా ఇంటి దగ్గర మా అమ్మ అయితే చిన్నప్పుడు ఇలానే చేసేది. ఇట్లా మధ్యలో బొడ్డమ్మలాగా పెట్టి బొట్లు పెట్టి తర్వాత దాని చుట్టూ ఒక సకినం చుట్టాలి. చుట్టిన తర్వాత మిగతావన్నీ స్టార్ట్ చేస్తాం. అంటే పిండి వంటలు అలా చేసినప్పుడు పక్కా సకినాలు చుడితే మాత్రం తప్పకుండా ఇలా చేస్తారు. ఇలా మీరు కూడా చేస్తారా? ఇది ఒకటి మాకు టూ కేజెస్ పిండి పట్టించాను. వన్ కేజీ ఏమో ఆర్డర్ వచ్చింది, వన్ కేజీ ఇంట్లోకి చేసి పెట్టాము. మా ఇంట్లో పిల్లలు మా సార్ ఎక్కువగా తినరు సకినాలు, నాకు ఇష్టం, చాలా ఇష్టం. ఈసారి సంక్రాంతికి చాలా వెరైటీస్ అయినాయి. సన్న మురుకులు, జంతికలు, సకినాలు, అలాగే పప్పు చెక్కలు. ఇక్కడ నేను బిజినెస్ స్టార్ట్ చేస్తాను అన్న విషయం అందరికీ తెలిసిందే కదా. మీకేమైనా కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోండి. ఏదైనా సరే మీకు కొరియర్ చేస్తాము, ఇంటి దగ్గరికి ఆర్డర్ పంపిస్తాము. అలాగే sweet, hot, pickles, veg, non veg pickles ఏవైనా సరే నేను పంపిస్తానండి. దూరంలో ఉన్నవారైతే వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ పూర్తిగా వీడియో తీయలేదు, ఓన్లీ సకినాలు చుట్టేది నేను కూడా చుట్టాను, ఆ వీడియో మిస్ అయింది. నెక్స్ట్ వచ్చేసి సకినాలు కాల్చే వీడియో కూడా మిస్ అయిపోయింది. మా పాప తీసింది, సరిగా తీయలేదు మొత్తం వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.